నమస్కారం, SITI KRISHNATEJA వార్తలకు స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం. రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు మెరుపు దాడులు. అక్రమ రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయనే ఆరోపణలపై ఆకస్మిక తనిఖీలు. పలు డాక్యుమెంట్లు స్వాధీనం. హోంగార్డులకు చేయూత, మనమంతా ఒకే కుటుంబం. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న ఐదుగురు హోంగార్డ్ కుటుంబాలకు మొత్తం ఇరవై ఒక్క మంది సిబ్బందికి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చెక్కులను పంపిణీ చేసిన తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు. కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులతో కిటకిటలాడిన ఆలయాలు. శ్రీకాళహస్తిలో ఉపవాస దీక్షలతో దీపాలు వెలిగించి మ్రొక్కులు చెల్లించుకున్న మహిళా భక్తులు. వరద ప్రాంత బాధితులను పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి వారికి ఎలాంటి సాయం చేస్తారో చెప్పాలి. కాణిపాకంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. ఇప్పుడు వార్తల్లోని వివరాలను చూద్దాం. తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా వైభవంగా అన్నాభిషేకాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం రెండు గంటలకు సుప్రభాతంతో మేల్కొల్పి రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు అభిషేకం, అలంకారం, అర్చన నిర్వహించారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఏకాంతం అన్నాభిషేకం, దీపారాధన చేపట్టారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు భక్తులకు అన్నలింగ దర్శనం కల్పించారు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఏకాంతంగా అన్నలింగ ఉద్వాసన చేపట్టారు. శుద్ధి అనంతరం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు సుగంధ ద్రవ్య అభిషేకం ఏకాంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఓ నాగరత్న, ఆలయ అధికారులు తదితర భక్తులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారిని భక్తులు విశేష సంఖ్యలో దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలను చేపట్టారు. మూలవమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు మ్రొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ మోహన్, ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఆకాశ దీపంను గుర్రపుశెట్టి దంపతులు శాస్త్రోక్తంగా ఆవిష్కరించారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు ఆకాశ దీపాన్ని వెలిగించే సాంప్రదాయం ఉంది. ఆలయ ఆవరణంలోని కోట మండపం వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన దీపపు స్తంభంపై దీపాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మంగళవారం ఆలయ ఆవరణంలో శ్రీకాళహస్తిలోని ఆర్యవైశ్య సంఘానికి చెందిన వాకచెర్ల గుర్రపశెట్టి దంపతులు ఆకాశ దీపాన్ని వెలిగించి ఆవిష్కరించారు. ఏర్పాట్లను ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, ఆలయ అధికారులు పాల్గొన్నారు. కార్తీక మాసం కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థానంలో భక్తులు వేకువజాము నుంచే రావడంతో ఆలయ పరిసర ప్రాంతాలు శివనామస్మరణతో ఆలయం మారుమ్రోగింది. సర్వసంపత్ ఈశ్వరస్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రదేశంలో భక్తులు కార్తీక దీపాలు వెలిగించుకుంటూ మ్రొక్కులు చెల్లించుకుంటున్నారు. శ్రీకాళహస్తిలోని పలు శివ ఆలయాలనందు భక్తులు కార్తీక దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకుంటూ మ్రొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ కార్తీక మాసం శివకేశవులకు ప్రత్యేకమైన మాసమని, ఈ మాసంలో కార్తీక దీపం వెలిగించి శివకేశవులను నామస్మరణ చేస్తే సకల సౌభాగ్యాలు చేకూరుతాయని తెలియజేశారు. కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు జ్యోతులను ఒకేసారి వెలిగిస్తే ఏడాది పొడవునా శివకేశవులకు దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని, అందువల్లే ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు జ్యోతులను ఒకేసారి వెలిగిస్తామని తెలియజేశారు.
మాది విశాఖపట్నం. నా పేరు నిహారిక. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటాము. ఇక్కడ దర్శనం బాగా జరుగుతుంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చి కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే అంతా బాగుంటుంది. సుఖ సంతోషాలతో ఉంటాము. అందరికీ మంచి జరుగుతుంది. ఇక్కడ దేవుడు చాలా మహిమగలవారు. ఇక్కడికి తరచూ వస్తూ రావడం చాలా మంచిది. మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం మనకి ఆనవాయితీ. అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు రోజు మనం దీపం వెలిగించలేము కాబట్టి మూడు వందల అరవై ఐదు కట్టొత్తుని వెలిగించడం మనకి ప్రదకరం. సో అందుకని ఈరోజు సోమవారం కూడా కాబట్టి మనం ఈరోజు మూడు వందల అరవై ఐదు కట్టొత్తుని వెలిగించడం మనకి మంచిది.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేసి స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలను అందజేశారు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వరుని దర్శనార్థం నెల్లూరు జిల్లా కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి కుటుంబ సమేతంగా విచ్చేశారు. ఆలయ కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనం, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, ప్రోటోకాల్ ఏఈఓ పర్యవేక్షకులు నాగభూషణం తదితర అధికారులు పాల్గొన్నారు.
సవేద పశ్యత సౌభాగ్యమస్యై దత్వాయ శివః కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణ
కూటమి ప్రభుత్వం ప్రభుత్వ వైద్య కళాశాలపై తీసుకుంటున్న చర్యల వల్ల పేదలకు వైద్య విద్య దూరమయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ పట్టణ నాయకుల ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని రేణిగుంట పంచాయతీ పరిధిలో బుధవారం మధ్యాహ్నం నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. స్థానికులకు కూటమి ప్రభుత్వం ప్రభుత్వ వైద్య కళాశాలపై చేస్తున్న కుట్రలను వివరించిన వారి వద్ద నుంచి అభిప్రాయ సేకరణ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకువచ్చిన ఆరోగ్యశ్రీ వల్లనే ప్రస్తుతం ఎంతో మంది ఉచిత వైద్యం పొందుతున్నారని అన్నారు. అదేవిధంగా జగనన్న పేదలు డాక్టర్లు కావాలన్న సంకల్పంతో రాష్ట్రంలో పదిహేడు వైద్య కళాశాల నిర్మాణాలను చేపట్టారని తెలిపారు. ప్రస్తుతం కూటమి అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక ధోరణి వల్ల పేద ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్యశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని చేపడతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్, సర్పంచ్ నగేశం, వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజ్ని
కొంచెం కిందికి దించండి మైక్లో,
జగనన్న గారి ఆదేశాల ప్రకారం ఈరోజు కోటి సంతకాలు సేకరించడం అంటే కోటి మంది ప్రజల నిరసన గొంతుకి. ఎందుకంటే బీదవాడికి ఉచిత వైద్యం ఉండదు, బీదవాడికి విద్య ఉండదు, వైద్య విద్య ఉండదు. అలాగే ఎవరి సొమ్ము, ప్రజల సొమ్ముని ప్రభుత్వం సొమ్ముని ప్రైవేటుకి ఇస్తే బాగుపడేది ఎవరు?
కింద దించండి
దానివల్ల ఆల్రెడీ చూపెట్టాం, ఐదు కాలేజ్ ఆల్రెడీ అడ్మిషన్ స్టార్ట్ చేశారు. జగనన్న గారు ఇంతవరకు పదిహేడు మెడికల్ కాలేజ్ రావడం అంటే చరిత్ర. పక్క రాష్ట్రాల్లో ఒక్క కాలేజీ ఒక సీటు కోసం సెంట్రల్ కేంద్రం చుట్టూ తిరుగుతున్నారు. కానీ వచ్చిన పదిహేడు కాలేజ్ పర్మిషన్ తెచ్చి అన్ని చేస్తే దానికి ఈరోజు ముగించకపోవడం అనేది మీకు ఇష్టం లేకపోవచ్చు, కానీ బీదవారి మీద కక్ష సాధన మాత్రం మంచిది కాదు.
మైక్ దించమని కిందికి మళ్ళా.
ఎందుకంటే ఈరోజు ప్రతి బీదవాడికి ఒక కోరిక ఉంటుంది, మా ఇంట్లో ఒక బిడ్డన్న డాక్టర్ చదువుకుందామని, మా వాడికి మా ఇంట్లో వాళ్ళకి వైద్యం అయిపోయి హార్ట్ ఆపరేషన్, గుండె ఇది లివర్ అయితేనే లక్ష లక్షలు ఎక్కడ పెట్టుకుంటారు. ఆ రో ఆ రోజు మహానుభావుడు రాజశేఖర రెడ్డి ఇచ్చిన వైద్య ఆరోగ్య వైద్య సేవల్లో ఈరోజు ఒక్క పైసా లేని నాణ్యమైన వైద్యం, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి గుండె వైద్యం కానీ లివర్ వైద్యం కానీ ఏది కానీ ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయలకి ఐదు లక్షల పరిమితిని పెట్టి, అంటే ఈవెన్ వైట్ కార్డు కాదు, ఐదు లక్షలు ఉన్న వాళ్ళు కూడా వైట్ కార్డు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కూడా ఈరోజు వైద్యం చేసిన ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు దాన్ని తొంగలో దొక్కి ఈరోజు మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయడం అంటే ఇది బీద బిక్కి బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలని వాళ్ళ భవిష్యత్తుని తుంగలో దొక్కడం. కాబట్టి తప్పకుండా ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీ పార్టీ జగనన్న గారి సారథ్యంలో దీని గురించి ప్రజలతో కలిసి ప్రజా విప్లవం తీసుకొచ్చి దీన్ని సాధించి ఎటువంటి ఒప్పుకోలేదు. ఈరోజు గట్టిగా మేము చేయాలని డిమాండ్ చేస్తున్నాం. దీన్ని ఎప్పటికైనా ప్రజలు మేము వ్యతిరేకిస్తున్నాం. దీన్ని ఈరోజు స్పష్టం చేస్తున్నాం.
శ్రీకాళహస్తీశ్వరుని కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని దర్శనార్థం కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి కుటుంబ సమేతంగా విచ్చేశారు. ఆలయ కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి వారిని సాదరంగా ఆహ్వానించి వారికి రాహుకేతు పూజ, అంతరాలయ దర్శనం, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు కాసేపు విరామం.
చదలవాడ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోనికి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు, రూట్ కెనాల్, చిగురువాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగుమారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. అంతేకాకుండా చదలవాడ విద్యా సంస్థల్లో రాయలసీమలోనే ఆర్కిటెక్చర్ కోసం మొట్టమొదటి private college Chadalavada Aruna school of architecture. అత్యుత్తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి సమర్థవంతమైన టీచింగ్ స్టాఫ్తో విద్యార్థులకు ప్రాక్టికల్స్తో కూడిన విద్యాబోధన చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, తిరుపతి.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం.
జిల్లా పోలీసు సిబ్బందికి సంక్షేమం, ఆత్మబలం మరియు మానవతా విలువలను ప్రతిబింబిస్తూ జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు మరో స్ఫూర్తిదాయక ఉదాహరణగా నిలిచారు. ఇటీవల కాలంలో మరణించిన ఐదు మంది హోంగార్డుల కుటుంబాలకు మరియు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్న మొత్తం ఇరవై ఒక్క మంది సిబ్బందికి ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు స్వయంగా ముందుకు వచ్చి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని చెక్కుల రూపంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మరణించిన హోంగార్డుల కుటుంబాలకు పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న సిబ్బందికి పదివేల రూపాయలు మరియు ఐదు వేల రూపాయల చొప్పున వైద్య చికిత్స కోసం చేయూతని అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీసు శాఖ ఒక కుటుంబం, ప్రతి సిబ్బంది మన కుటుంబ సభ్యుడే. ఎవరికైనా కష్టాలు ఎదురైతే అందరం కలిసి అండగా నిలవాలి. మన సహోద్యోగులు బాధ మన బాధగానే భావిస్తూ వారికి అన్ని విధాల సహాయం అందజేసేందుకు జిల్లా పోలీసు యంత్రాంగం ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు. ఏ సిబ్బంది అయినా ఇబ్బంది ఎదుర్కొంటే వెంటనే తెలియచేయాలని పేర్కొన్నారు. మానవతా చర్య జిల్లా పోలీసు సిబ్బందితో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడమే కాకుండా సేవా సమర్పణ, సహచర్యం అనే పోలీసు విలువలను మరింత బలపరిచిందని తెలిపారు. హోంగార్డ్ సేవలను స్మరించుకుంటూ వారి కుటుంబాలకు చేయూతనిచ్చిన ఈ చర్య పోలీసు కుటుంబంలోని అనుబంధం, మానవత్వం, సేవా స్ఫూర్తిని ప్రతిబింబిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో home guard D S P Chiranjeevi, A O Suresh Kumar తదితరులు పాల్గొన్నారు. వరద ప్రాంతాలను పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి బాధితులకు ఎలాంటి సహాయం చేస్తారో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ప్రశ్నించారు. కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్తో కలిసి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీకి రమ్మంటే ప్రతిపక్ష హోదా అడిగే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేకుండానే ప్రజల వద్దకు ఎలా వెళ్తారని ప్రశ్నించారు. ప్రజల నుంచి తీసుకున్న వినతులను ప్రభుత్వానికి పంపిస్తారా, ముఖ్యమంత్రికి పంపిస్తారా, ఎవరికి పంపిస్తారు, సమస్యను ఎట్లా పరిష్కరిస్తారో జగన్మోహన్ రెడ్డి చెప్పాలని ప్రశ్నించారు. అసెంబ్లీ సమావేశాలకు రాకుండా జీతాలు తీసుకోవడం తగదని తెలిపారు. రానున్న అసెంబ్లీ సమావేశంలో దీనిపై చర్చించాల్సిన అవసరం కూడా ఉందని తెలిపారు. గత ఐదేళ్ల పాలనలో చంద్రబాబు నాయుడును, పవన్ కళ్యాణ్ను దూషించడం తప్ప వారు చేసింది ఏమీ లేదని తెలిపారు. అలాంటి పరిపాలన తమ ప్రభుత్వంలో జరగదని తెలిపారు. ఇకనైనా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని సూచించారు.
ఈరోజు సహచర శాసనసభ్యుడు మిత్రుడు గురజాల జగన్మోహన్ గారితో కాణిపాకం వినాయకుడి గుడి దర్శనానికి వచ్చా. గుడి ఏర్పాట్లు చాలా బాగున్నాయి. అలాగే అన్నదాన సత్రం కూడా చూసాం, అది కూడా బాగుంది. మహిమగల దేవుడు కాణిపాకం విఘ్నేశ్వర స్వామి. అలాగే విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై, చంద్రబాబు నాయుడు గారిపై, లోకేష్ గారిపై, పవన్ కళ్యాణ్ గారి ఉండాలని కోరుకుంటున్నాం. ఈ రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధికి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో కేవలం ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా రోడ్లు వేసే పరిస్థితి, కానీ ఈ గత ప్రభుత్వం గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పారు. సిగ్గుచేటు. పైపెచ్చు ఇది కాకుండా వరదలు వస్తే వచ్చిన తర్వాత, తుఫాను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఈ రాష్ట్ర ప్రతిపక్ష పార్టీ నాయకుడు నిన్న పరామర్శ మా కృష్ణా జిల్లాలో చేసిన పరిస్థితి. కానీ ఆ పరామర్శ చేసి ఏం చెప్పదలుచుకున్నాడు అనేది చెప్పాల్సిన అవసరం ఆయనకు ఉంది. అసెంబ్లీకి ఏమో ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి రానంటాడు. ఇప్పుడు పరామర్శకి వెళ్ళి ఊళ్ళో పలకరించి వచ్చేసాడా, లేకపోతే రైతులకి ఏమన్నా చేస్తాడా సొంత డబ్బుతో? అర్జీలు పులివెందులో తీసుకున్నట్టుగా అవి ప్రభుత్వానికి పంపిస్తాడా, మంత్రులకు పంపిస్తాడా, ముఖ్యమంత్రి గారికి పంపిస్తాడా, ఉప ముఖ్యమంత్రి గారికి పంపిస్తాడా, లేదా చెత్తబుట్టు దాఖలు చేసినట్టుగా వదిలేస్తాడా? అది తెలియని పరిస్థితి. అంటే పరామర్శిస్తాకి రాజకీయ పార్టీ అధ్యక్షులు రావాల్సిన అవసరం ఉందని మీడియా అనుకుంటుందో నేను కూడా తెలుసుకుందాం అనుకుంటున్నాను. ప్రజల సమస్యలు ఉన్నప్పుడు ఆ ప్రజా సమస్యల పరిష్కరించడానికి రాజకీయ పార్టీలు అవసరం. రాజకీయ పార్టీ ఏ పార్టీ అయినా అంతిమంగా రాష్ట్ర ప్రయోజనాల లక్ష్యంగా ప్రజల ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడానికే రాజకీయాలు ఉంది. ఎవరైనా, నేనైనా, జగన్ అయినా, ఇంకో అయినా, ఆ ఇంక్లూడింగ్ ఆ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కొత్తగా పరామర్శతల పేరుతో ఊరేగింపులు చేస్తాం వల్ల ప్రజలకు ఏం ప్రయోజనమో రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తున్నారు. అసెంబ్లీకి పంపకుండా, అసెంబ్లీకి రాకుండా నిన్న చేసిన పర్యటన యొక్క ఉద్దేశం ఏంటో మీడియా సోదరులు అడగాల్సిందిగా కోరుతుంది. ఎందుకంటే ఆయన అసెంబ్లీకి రాడు కాబట్టి, మేము మాట్లాడదామని కుదరదు కాబట్టి, మీడియాలకు మాత్రమే ఇంటర్వ్యూ ఇస్తారు కాబట్టి మీడియా సోదరులు అడగాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంక నుంచి అసెంబ్లీ సమావేశాలకి రానంటాడు ఒకసారి, మళ్ళీ ఎన్నికలకు వెళ్దాం అంటాడు ఒకసారి, నేను తప్ప పది మంది వెళ్ళండి అసెంబ్లీకి అంటారు ఒకసారి, స్పీకర్ గారు ఏమో పది మంది శాసనసభ్యులు జీతాలు తీసుకుంటున్నారు, ఉద్యోగం చేయనట్టు జీతం తీసుకుంటారు ఎక్కడ లేదు, ప్రైవేట్ ఇండస్ట్రీలో లేదు, ప్రభుత్వ ఉద్యోగంలో లేదు. పేరోల్లో ఉండి ఎవరైనా డ్యూటీకి వస్తేనే జీతం వచ్చే పరిస్థితి. అయ్యన్న పాత్రుడు గారు వాళ్ళ పొద్దున వ్యాఖ్యానించిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు జీతం తీసుకోవట్లేదు కానీ మిగతా పది మంది శాసనసభ్యులు, వైసీపీ శాసనసభ్యులు జీతాలు తీసుకుంటున్నారు. దాని మీద సభలో చర్చించాల్సిన అవసరం లేదు, ముమ్మాటికి చర్చించాల్సిన అవసరం ఉంది. పని చేయకుండా జీతం తీసుకుంటూ దొంగతనం కాదన్నాడు. అసెంబ్లీ నుంచి పారిపోయి అసెంబ్లీకి రావటానికి భయపడి చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబుని వ్యక్తిగత దోషంతో గత వాళ్ళు పరిపాలించిన ఐదు సంవత్సరాలు దూషణ పర్వం కొనసాగించి ఇవాళ కూడా అట్లా ఉంటుందని రావట్లేదేమో తెలియదు కానీ అలాంటి పరిస్థితి డెఫినెట్గా ఉండవు. ఇప్పుడు జోగి రమేష్ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తాకెళ్తే మంత్రి పదవి ఇచ్చిన పరిస్థితి వాస్తవం అనేది మీ అందరికీ తెలిసింది. కానీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వైపుకి వెళ్ళినా కూడా ఈ రెండు పార్టీల అధ్యక్షులు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పార్టీలోని సస్పెండ్ చేస్తారు తప్ప ఎలాంటి ఎంకరేజ్ చేయరు. మీరు తక్షణం అసెంబ్లీకి రావాల్సిందిగా రేపు శీతాకాల సమావేశాల కన్నా వస్తారని ఆశిస్తూ, ఇంకా రాకపోతే కొత్తగా గెలిచిన మీ పార్టీ నుంచి గెలిచిన నలుగురు శాసనసభ్యులు అయోమయంగా ఉన్నారు. వాళ్ళు ఈ గుళ్ళు గోపురాలు తిరిగి ఎలాగోలా శాసనసభకు వస్తే బాగుండు, జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటే బాగుండు, లేకపోతే మేము శాసనసభ చూడకుండానే ప్రమాణ స్వీకారంతోనే రిటైర్ అయిపోతాను బాధలు ఉన్నారు. మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తాను. Thank you.
Renigunta sub register కార్యాలయంపై అవినీతి నిరోధక శాఖ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. అక్రమ రిజిస్ట్రేషన్లను చేస్తూ లంచాలు తీసుకుంటున్నారనే బాధితుల ఫిర్యాదుల నేపథ్యంలో ఈ తనిఖీలు బుధవారం మధ్యాహ్నం నుంచి ప్రారంభించారు. తిరుపతి జిల్లా పరిధిలోని రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు రాత్రి వరకు దాడులు నిర్వహిస్తూనే ఉన్నారు. కార్యాలయాన్ని అదుపులోకి తీసుకుని ఎవరిని లోపలికి అనుమతించకుండా బయటకు వెళ్లనివ్వకుండా అధికారులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. కార్యాలయంలో లంచం డిమాండ్ చేస్తున్నారని, అనేక అక్రమ రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయనే ఆరోపణలపై ఏసీబీ అధికారులు ఈ ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. అధికారులు ముఖ్యంగా రిజిస్ట్రేషన్ పత్రాలతో పాటు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు. కొన్ని అనుమానాస్పద ఫైళ్లను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆకస్మిక దాడుల్లో కార్యాలయానికి సంబంధించిన ముఖ్య సిబ్బందిని ఏసీబీ అధికారులు తీవ్రంగా ప్రశ్నించారు. రిజిస్ట్రేషన్ల ప్రక్రియ, వసూళ్లు మరియు లంచాల వ్యవహారంపై కూపీలు లాగుతున్నారు. కేవలం సిబ్బందినే కాకుండా ఆ సమయంలో రిజిస్ట్రేషన్ల కోసం కార్యాలయంలో ఉన్న క్రయ విక్రయదారులను సైతం ఏసీబీ అధికారులు ప్రశ్నించారు. రిజిస్ట్రేషన్ కోసం ఎవరికైనా డబ్బు ఇచ్చారా, ఏమైనా అధిక మొత్తంలో చెల్లించారా అనే దానిపై వివరాలు సేకరించినట్లు సమాచారం. కార్యాలయం లోపల ఉన్న వారిని, బయట ఉన్న వారిని లోనికి బయటకు వెళ్లనీయకుండా సిబ్బంది గేట్లను మూసివేశారు. ప్రస్తుతం తనిఖీలు పూర్తి కావడం జరుగుతోంది. ఏసీబీ అధికారులు ఈ మొత్తం పరిశీలన తర్వాత ఒక నివేదికను సిద్ధం చేసి ఉన్నతాధికారులకు సమర్పించనున్నారు. ఈ దాడుల్లో మరిన్ని వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయం ఏసీబీ దాడులపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
ఇప్పుడు బా ఇప్పుడు ఆడదాం, ఇప్పుడు ఆడదాం తెలియదు కదా.
తీసుకో కొట్టు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు మెరుపు దాడులు. అక్రమ రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయనే ఆరోపణలపై ఆకస్మిక తనిఖీలు. పలు డాక్యుమెంట్లు స్వాధీనం. హోంగార్డులకు చేయూత, మనమంతా ఒకే కుటుంబం. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న ఐదుగురు హోంగార్డ్ కుటుంబాలకు మొత్తం ఇరవై ఒక్క మంది సిబ్బందికి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చెక్కులను పంపిణీ చేసిన తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు. కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులతో కిటకిటలాడిన ఆలయాలు. శ్రీకాళహస్తిలో ఉపవాస దీక్షలతో దీపాలు వెలిగించి మ్రొక్కులు చెల్లించుకున్న మహిళా భక్తులు. వరద ప్రాంత బాధితులను పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి వారికి ఎలాంటి సాయం చేస్తారో చెప్పాలి. కాణిపాకంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.